The biggest Ram Charan cutout ఇచ్చారు కదా, ఎలా అనిపించింది అన్న?
ఉమ్. అసలు మామూలుగా లేదు. ఇప్పుడు ఐఫోన్ స్టోరేజ్ ఎంత ఉంటుంది? One twenty six or two fifty six.
అవును,
కట్అవుటే టూ ఫిఫ్టీ సిక్స్ ఉంది అంటే స్టోరేజ్ ఫుల్ అయిపోయింది. అంటే ఆల్మోస్ట్ హాల్స్ అన్ని ఫుల్ అయిపోతాయని సింబాలిక్ అది. అసలు ఆ కట్అవుట్ ఏంటి భయ్య, అసలు నేను మతిపోయింది నాకు ఆ కట్అవుట్ చూసి. ఎంత ఎత్తు, హెలికాప్టర్ వచ్చి దండ వేయవలసిన పరిస్థితి. వామ్మో, ఆ, ఫ్లవర్ పూల వర్షం కురిపించారు.
హెలికాప్టర్ తో పైనుంచి ఫ్లవర్ పూల వర్షం చేశారు.
ఏంటి అసలు ఆ కట్అవుట్ ఏంటి, రామ్ చరణ్ అన్న ఆ లింగి కట్టు ఏంటి, అయ్యి బాబోయ్. ఈసారి మొత్తం షేకే. ఈసారి మళ్ళీ ఒక రికార్డు ఖాయం. రామ్ చరణ్ అకౌంట్లో ఇంకో రికార్డు క్రియేట్ అవుతుంది ఖచ్చితంగా. టూ ఫిఫ్టీ సిక్స్ ఫీట్ అంటే దాదాపుగా కట్అవుట్ చేయడానికే దాదాపు ఒక నెల రోజులు పట్టుంటుంది ఆ మొత్తం డెకరేషన్ చేయడానికి. నిజంగా I appreciate, నిజంగా చేసిన వాళ్ళకి నిజంగా చాలా గ్రేట్. అసలు చాలా అంటే హార్డ్ కోర్ ఫ్యాన్స్ అయి ఉంటారు. చాలా అంటే చాలా బాగా చేశారు. అసలు ఇంత అభిమానం, ఇంత అభిమానం గుండెల్లో దాచుకుని ఈసారి శంకర్కి ఒక మార్కు పడేలా చేస్తారు నాకు తెలిసి. గేమ్ చేంజర్తో రామ్ చరణ్ అన్న గేమ్ చేంజ్ అయిపోతుంది ఖచ్చితంగా. ఈ పోస్టర్ చూస్తేనే అర్థమవుతుంది. ఇంత పోస్టర్ పెట్టడానికి ఏకైక కారణం ఆల్రెడీ చాలామంది ఈ షో గురించి మాట్లాడేసుకున్నారు, చాలామంది చూశారు కూడా.
అదొకటి సుకుమార్ గారు చూశారంట కదా, బెస్ట్ యాక్టర్ గా రావచ్చు అని అంటున్నారు సుకుమార్ గారు.
ఎస్ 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 అసలు సుకుమార్ గారు చిరంజీవి గారు స్పెషల్ షో చేసుకుని చూసేశారు ఆల్రెడీ. చూసేసి ఒకటే మాట చెప్పాడు బయటకు వచ్చి, అసలు మామూలుగా లేదు, అసలు ఇంటర్వల్ బ్యాంగ్ అయితే అదిరిపోయిందంట, అసలు ఎక్స్పెక్ట్ చేయరంట. ఓ టైంలో అంటే రెండు క్యారెక్టర్లు కదా, తండ్రి కొడుకుల క్యారెక్టర్. తండ్రి ఏమో పొలిటీషియన్, కొడుకేమో అదే student cum I P S I A S I A S officer.
Student I P S.
ఈ టూ వెర్షన్స్ వస్తున్న మూవీ గేమ్ చేంజర్. ఈ గేమ్ చేంజర్ మటుకు గట్టిగా కొడుతుందని శంకర్ గురించి బాగా చెప్పాడు సుకుమార్ గారు. ఆల్రెడీ సుకుమార్ గారు చెప్పారంటే మ్యాక్స్ టు మ్యాక్స్ చిరంజీవి గారు సుకుమార్ అంటే అనలైసిస్ బాగా చేస్తారు కాబట్టి ఖచ్చితంగా హిట్టే పడుద్ది. ఈ హిట్ కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారంటే నిజంగా కొన్ని కోట్ల మంది వెయిట్ చేస్తున్నారు. థియేటర్లు ఆల్మోస్ట్ మొత్తం ఫుల్ అవుతాయి ఈసారి. రికార్డ్సే ఖచ్చితంగా. ఈ రామ్ చరణ్ ఖాతాలో మరో రికార్డు, శంకర్ గారు మార్కు ఖచ్చితంగా పడుద్ది. Thank you.